హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kavitha Santosh. Welcome back to Kavitha home. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టాక. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి అప్పుడైతే అనుకున్నాను వీడియోస్ బాగా పోస్ట్ చేయాలి అని, చాలా ఇంట్రెస్ట్తో అయితే వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్ట్తోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ మధ్యలో కొంచెం ఒక ఫైవ్ మంత్స్ నుండి వీడియోస్ పెట్టలేకపోయాను. దానికి రీజన్ ఏంటంటే నేను ఒక చిన్న ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాను, క్లౌడ్ కిచెన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కొత్తలో అయితే అసలు స్టాఫ్ దొరకక ఒక్కదాన్నే వర్క్ చేసుకోవడం అట్లా అసలు టైం దొరకలేక దొరకలేదండి నాకు. ఇప్పుడైతే స్టాఫ్ సెట్ అయింది. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా thanks అండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. నా బిజినెస్ గురించి, నా కిచెన్ ఎక్కడ, నా స్టాఫ్, అసలు మేము ఏం ఫుడ్ తయారు చేస్తాము అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. వీక్లీ టూ టైమ్స్ అయినా నేను వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. తప్పకుండా మీ అందరి ఆదరణ ఉండాలండి. Okay friends.